ఏ పుణ్యకార్యం చేపట్టినా తొలి పూజలు అందుకునే గణనాథుడికి 9 రోజులు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి సోమవారం ఆ గణనాథులను గంగమ్మ ఒడికి చేర్చారు. వేములవాడ మున్సిపల్ పరిధిలో సుమారు 450కి పైగా విగ్రహాలను యువకులు, పలు కుల సంఘాల నాయకులు ప్రతిష్ఠించి నవరాత్రుల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి వీధిలో గణనాథుని వద్ద భక్తుల అభిషేకాలు, మహిళలు కుంకుమ పూజలు, అన్నదానాలు, గణపతి హోమం తదితర కార్యక్రమాలు 9 రోజుల పాటు నిర్వహించారు. వేములవాడ మున్సిపల్ పరిధిలో సుమారు 75 పైగా అతిపెద్ద వినాయక విగ్రహాలను ఏర్పాటు చేశారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గణనాథుల ముందు తన కార్యకర్తలతో కలిసి గణపతి బప్పా మోరియా అంటూ నృత్యాలు చేశారు. భాజపా జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని ఊరేగింపుల్లో ఒగ్గు కళాకారుల నృత్యాలు, శిశు మందిర విద్యార్థుల కోలాటాలు, యువతల కోలాటాలు, యువకుల నృత్యాల ద్వారా ఊరేగింపు నిర్వహించారు. అటు నిమజ్జన ఏర్పాట్లను బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ incharge Chalmeda Lakshminarasimharao, municipal chairperson Ramatheerthapu Madhaviraju కౌన్సిలర్లతో కలిసి పరిశీలించారు. వేములవాడ పట్టణంలో సోమవారం గణేష్ నిమజ్జనం వేడుకల్లో పాల్గొన్నారు బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహారావు. ఈ సందర్భంగా చల్మెడ మాట్లాడుతూ పట్టణ ప్రజలకు వినాయక నిమజ్జన శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఏడు గణేష్ నవరాత్రి ఉత్సవాలు పట్టణంలో ఘనంగా జరుగుతాయని ఆయన తెలిపారు. ఆయన వెంట మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు, ప్రధాన కార్యదర్శి క్రాంతి కుమార్, పట్టణ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, గోలి మహేష్, సిరిగిరి చందు, సీనియర్ నాయకులు కొండా కనకయ్య, నరాల దేవేందర్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, ప్రేమ్చారి, రాజశేఖర్, నవీన్, మైలారం రాము, ఫర్వేజ్, దేవరాజ్ తదితరులు పాల్గొన్నారు. వేములవాడ ఎస్పీ శేషాద్రి రెడ్డి ఆధ్వర్యంలో 150 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయగా మున్సిపల్ శాఖ పరిధిలో 10 లక్షల రూపాయలతో రాజన్న ఆలయ చెరువు ప్రాంగణంలో విద్యుత్ దీపాల అలంకరణ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. నిమజ్జన ప్రాంగణంలో RDO Rajeshwar, tahsildar Mahesh Kumar, municipal commissioner Sampath Reddy ఆధ్వర్యంలో నిమజ్జనం ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. నిమజ్జనం జరిగే ప్రాంతంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడంతో మున్సిపల్ సిబ్బంది పర్యవేక్షిస్తున్నారు. వైద్య శాఖ ఆధ్వర్యంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడంతో పాటు గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచారు.
ఆషాఢీच्या एकादशीला दिंडी चालली पंढरीला. आषाढीच्या एकादशीला रंग विठ्ठला, हरी ओम विठ्ठला. विठ्ठल विठ्ठल विठ्ठला, हरी ओम विठ्ठला.
వినాయక నవరాత్రోత్సవాలు ముగించుకొని నేడు నిమజ్జనోత్సవం జరుగుతున్న సందర్భంలో ఆ గణనాథుడికి 9 రోజులు విశేష పూజలు ఆయా మంటపాల దగ్గర నిర్వాహకులు భక్తులందరూ కూడా చేసుకొని ఆ స్వామివారి కృపా కటాక్షాలకు పాలు అయి ఈరోజు భక్తి భావంతో భక్తి శ్రద్ధలతోటి అంగరంగ వైభవంగా కోలాటాల మధ్యలో బాజా భజంత్రీల మధ్యలో ఈరోజు గణేష్ నిమజ్జనోత్సవం వేములవాడ పట్టణంలో ప్రారంభమైంది. ఆ వేడుకల్లో పాల్గొని ఈ 9 రోజులు ఏదైతే వేములవాడ నియోజకవర్గ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఆ వినాయకుడికి చేసినటువంటి పూజలు ఫలించి లోక కళ్యాణం జరగాలని కోరుకుంటున్నాం. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని, ఎలాంటి విఘ్నాలు ఏ కుటుంబాన్ని రాకుండా చూడు తండ్రి అని విఘ్నేశ్వరుని సందర్భంగా ప్రార్థిస్తూ జై బోలో విఘ్నేశ్వర్ మహారాజ్కి జై అని చెప్పంటూ ఈరోజు ప్రారంభమైంది నిమజ్జనోత్సవ కార్యక్రమం వేళ పట్టణంలో అన్నమాట సందర్భంగా తెలియజేస్తూ.
భారతదేశంలోనే కాక ప్రపంచంలో కూడా అతిపెద్ద పండుగ వినాయక చవితి ఉత్సవాలు. హిందూ సంఘటనకు స్వాతంత్ర్యం రాకముందు బాలగంగాధర స్వాతంత్ర్య ఉద్యమ స్ఫూర్తిగా ప్రారంభించిన నవరాత్రి ఉత్సవాలు ఏవైతున్నాయో ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది దీంట్లో పాల్గొంటూ ఉన్నారు. అంటే ఒక హిందువుల ఐక్యతకు, ఒక సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడే విధంగా మనందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సనాతన ధర్మం పోయినట్టయితే భారతదేశం అంటేనే సనాతన ధర్మం, మనకు సింబాలికే సనాతన ధర్మం కనిపిస్తూ ఉన్నది.
లక్షల సంవత్సరాల చరిత్ర రామాయణం కానీ, భాగవతం కానీ, భారతం కానీ, మరి దాన్ని ఆసరాగా తీసుకొని కూడా మనందరం పండుగలను జరుపుకుంటా ఉన్నాం.
గత 9 రోజుల నుండి అంటే వినాయక చవితి పూజ స్టార్ట్ అయినప్పటి నవరాత్రులు భక్తి శ్రద్ధలతో ప్రజానికం అందరూ కూడా మరి గత 9 రోజుల నుండి పూజలు చేసుకుంటూ ఈరోజు మరి వేములవాడ గుడి చెరువులో నిమజ్జనానికి మరి తీసుకొచ్చి నిమజ్జనం చేయడం జరుగుతూ ఉంది. గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు సోదరిమణి మాధవి గారు ఆధ్వర్యంలో మరి అట్లనే గౌరవ కౌన్సిల్ అందరూ కూడా మరి ఆధ్వర్యంలో ఇలా చాలా చక్కగా మరి ఈ నిమజ్జనం జరగాలి అని మరి మున్సిపల్ నుండి క్రేన్లు కానివ్వండి, ఇతర వసతులు లైటింగ్ కానివ్వండి, లేదంటే తాగునీటి వసతులు కానీ మనం అరేంజ్మెంట్ బాగా చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా భక్తి శ్రద్ధలతోని మరి ఈ 9 రోజులు జరుపుకున్న భక్తులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం మరి మంచిగా జరగాలి అని ఆ భగవంతుని కోరుకుంటూ మరి వేములవాడ పట్టణం కానీ వేములవాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.